Rajanna Sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు సిరిసిల్లలోని గీతానగర్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు గివ్ తెలంగాణ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గిఫ్ట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా సిరిసిల్ల పరీక్ష ప్యాడ్లు మరియు పెన్నుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళాచక్రపాణి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చీటి నరసింహరావు, జిల్లా గ్రంథాలయ శాఖ మాజీ అధ్యక్షులు ఆకునూరు శంకరయ్య ముఖ్య అతిథులుగా పాల్గొనగా, గౌరవ అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి సబ్బని హరీష్, సామల శ్రీనివాస్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గీతానగర్, శివనగర్, వెంకంపేటల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, భారత రాష్ట్ర సమితి పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు మానల
గట్టిగా కాదు, ఇటు మధ్యలో సెంటర్.
వీడియో తీస్తున్నా. Aksharanews
అదేవిధంగా ఎస్ఎస్సి విద్యార్థులు 10th A, 10th B, 10th C అలాగే ఉండాలమ్మా.
ఫస్ట్ మేడం
ముందుకు రండి.
కేటీఆర్ గారు పంపించారు. కేటీఆర్ గారు పంపించారు.
ఆ.
ఓకే. ఇంకా కొంచెం జరిగే.
సరే, ఈ అందరికి టగడకి ఇచ్చి ఇట్లా లైన్ లేవాడు.
గీతగారు హై స్కూల్లో మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రివర్యులు, ఇప్పుడు శాసనసభ్యులు మరి కల్వకుంట్ల తారక రామారావు గారు మరి రానున్న రోజులలో 10th చదివే విద్యార్థులకు మరి వారు వీటికి సరిపడే ప్రక్రియ కూడా అందివ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా వారి పుట్టినరోజు సందర్భంగా మన సిరిసిల్ల పట్టణంలో నిరుపేద పిల్లలు చాలా మంది ఉన్నారని కూడా వారికి టాపుల రూపకంగా ఇంకా మన వారి బర్త్డే సందర్భంగా ఎన్నో కూడా ప్రక్రియలు కూడా అందివ్వడం జరిగింది. ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమం మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవనీయులు మంత్రివర్యుల సహకారంతో మన సిరిసిల్ల పట్టణంలో ఇంత చక్కటి కళాశాల స్కూల్ కూడా కట్టుకోవడం జరిగింది. ఇది ఒకటి కాకుండా కూడా మన టౌన్లో చాలా స్కూళ్ళు కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళిండ్రు. మరి అంతేకాకుండా కూడా ఈ రోజులలో చదువు ఉంటేనే మరి ఏ కానీ చదువు ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతామని మరి మన గౌరవనీయులు మన శాసనసభ్యులు మరి ఆలోచించి కూడా ఇంత చక్కటి ప్రక్రియ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకంటే వారు ఎలా మరి విద్యా వృద్ధులతోటి ఎలా ముందుకెళ్ళిండ్రో ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా 10th class అమ్మాయిలు అబ్బాయిలు మరి చాలా చక్కగా చదువుకొని మన తెలంగాణ ప్రభుత్వం పేరు నిలబెట్టాలి. మనకు ఇంత మంచి సహాయ సహకారం చేసే మన శాసనసభ్యుల వారు పేరు కూడా నిలబెట్టాలని మరి పిల్లలకు కోరుతున్నా తెలుపుతున్నాను. మరి స్కూళ్ళ ఉపాధ్యాయులు మరి వారి పిల్లలకు మరి చాలా చక్కగా ఇప్పుడు 10th class 10th exam ఉంది కాబట్టి మరి పిల్లలకు వాళ్ళని కోపగించుకుంటే మరి పిల్లలు ఇంకా ఇదైపోతారు. వాళ్ళని బుజ్జగించుకుంటా మరి వాళ్ళకి చాలా విద్యా బోధనను తెలపాలి. ఎందుకంటే ఆటలు పాటలు కాకుండా చదువు కూడా, చదువు ముఖ్యంగా చదువు చాలా చక్కగా 10thలో మన స్కూలు మరి మన జిల్లాలో కాకుండా మన రాష్ట్రంలోనే మన గీతానగర్ హై స్కూలు ముందు వరుసలో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక వార్డు కౌన్సిలర్, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మరి ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.